ఇప్పుడు మనం హైదరాబాద్లోనే ISBకి వెళ్తున్నాం. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ భారతదేశంలోని ప్రముఖ బిజినెస్ స్కూల్లో ఒకటి ఇది. హైదరాబాద్ మరియు మొహాలి క్యాంపస్లో ఉన్న ISB ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ బిజినెస్ స్కూల్లో ఒకటిగా గుర్తింపు ఉంది. ISB యొక్క ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ద్వారా Post Graduation Programme in Management చాలా మంది విద్యార్థులకు కార్పొరేట్ ప్రపంచంలో ఉన్నత స్థాయి ఉద్యోగ అవకాశాలను తెరవడంలో ఇది సహాయపడుతుంది. ISB ప్రతి సంవత్సరము గ్రాడ్యుయేషన్ సెరమనీ, స్నాతకోత్సవ వేడుక అంటాం, ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇది విద్యార్థుల కష్టానికి గుర్తింపుగా వారి భవిష్యత్తు ప్రయాణానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ హైదరాబాదు మరియు మొహాలి క్యాంపస్లలో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. సాధారణంగా మార్చి, ఏప్రిల్ నెలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్పొరేట్ రంగం, పాలసీ మేకింగ్, రాజకీయ, ఆర్థిక రంగాలకు సంబంధించి ప్రముఖ వ్యక్తులు ముఖ్యంగా హాజరవుతుంటారు. గతంలో రతన్ టాటా, నారాయణమూర్తి, ఆ తర్వాత అరుంధతి భట్టాచార్య లాంటి ప్రముఖులు ఈ వేడుకకు విచ్చేశారు. విద్యార్థులకు అధికారికంగా డిప్లొమా అందజేస్తారు. గోల్డ్ మెడల్స్ మరియు ఇతర ప్రతిష్టాత్మక అవార్డులను అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అందజేయబడతాయి. Scholars of Excellence, Dean List, Young Leaders Awards వంటి ప్రత్యేక పురస్కారాలు కూడా అందుబాటులో ఉంటాయి. విద్యార్థుల తల్లిదండ్రులు, స్నేహితులు కూడా ఈ కార్యక్రమానికి అనుమతి ఉంటుంది. ఇది కుటుంబ సభ్యులకు గర్వకారణం. గ్రాడ్యుయేషన్ అనంతరం విద్యార్థులు ISB అలుమినేషన్ నెట్వర్క్ లో చేరతారు. ఈ నెట్వర్క్ ప్రపంచవ్యాప్తంగా 16,000 మంది మాజీ విద్యార్థులతో విస్తరించి ఉంది. కొత్త కెరీర్ అవకాశాలు, నెట్వర్క్ కోసం ఇది బలమైన వేదికగా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల శ్రమకు ఇది ఒక గౌరవం. ఒక సంవత్సర కాలంలో తాము సాధించిన విజయం. ISB నుంచి పాస్ అవుతున్న విద్యార్థులు భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా టాప్ కంపెనీలో పనిచేస్తుంటారు. ప్రతిష్టాత్మకంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ఈ ISB graduation బయటకు రావడం ఒక గౌరవ విషయంగా భావిస్తారనమాట. అంటే ప్రతి సంవత్సరం ప్రత్యేక ముఖ్య అతిథులు, ఈ అవార్డుల వివరాలు ఉంటాయి. ఈ సంవత్సరం యొక్క తాజా వివరాల కోసం ISB అధికారిక వెబ్సైట్ లో కూడా మనం పొందుపరుస్తారు, అవి చూడొచ్చు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం ISB. అక్కడ ఈ వేడుక కొద్ది సమయాల్లో ప్రారంభం కాబోతుంది. ఆ వేడుకలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.